నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అవినాష్ గారు.
నమస్తే పద్మిని గారు.
అవినాష్ గారు, నైన్ ప్లానెట్స్ మేజర్ రోల్ ని ప్లే చేస్తుంటాయి. నైన్ ప్లానెట్స్ ని చాలా అంటే మన జాతక చక్రంలో కూడా ఈ నైన్ ప్లానెట్స్ ఎలాంటి ఇంపాక్ట్ ని చూపిస్తాయి, వాటి గమనం రీత్యా మనం ఎలా ఉంటాము, మనం ఏం చేస్తాము, మనం ఎప్పుడు పుట్టాము, ఎప్పుడు పోతాము, అన్ని కూడా డిసైడ్ అయ్యి ఉంటాయి అని అంటారు. అయితే ఇంకొన్ని ప్లానెట్స్ కూడా రూల్ చేస్తూ ఉంటాయి. అంటే చాలా స్లోగా మూవ్ అయ్యే ప్లానెట్స్ ని పెద్దగా సబ్జెక్ట్ లో పెద్దగా కన్సిడరేషన్ లో లేకుండా అది అంటే ఇంటర్నల్ ప్లానెట్స్ లాగా కూడా కొంతమంది అభివర్ణిస్తూ ఉంటారు. లైక్ యురానస్. యురానస్ అనే ప్లానెట్ అసలు మీరు చూస్తారా ఆస్ట్రాలజీలో? ఏంటి యురానస్ అంటే?
యురానస్ యురానస్ అనేది ఒక గ్రహమే. మన నవగ్రహాలు తర్వాత యురానస్ అని ఒక గ్రహం ఉంది, నెప్ట్యూన్ ఉంది, ప్లూటో ఉంది, ఇప్పుడు ఉన్నాయి.
ఇంకా మూడు గ్రహాలు ఉన్నాయా?
ఇప్పుడు యురానస్ అనేది రాహుకి వంద రెట్లు అతీతం. యురానస్ అనేది మహానుభావుల జాతకాల్లోనే పనిచేస్తాయి. చిరంజీవి, నాగార్జున, విరాట్ కోహ్లీ స్థాయికి మించిన ఒకవేళ రాహు ఉంటే మన జాతక చక్రంలో ఆ రాహు కాస్త నెక్స్ట్ మనం యురానస్ చూడాలి. దాన్ని బట్టి వాళ్ళ సక్సెస్ మనం ఊహించుకోవచ్చు. అట్లనే పతనం కూడా ఒక స్థాయికి వెళ్ళిపోతుంది, ఇంకా అసలు మనం వర్ణనాతీతం. సో వంద రెట్లు రాహుకి యురానస్.
బావా,
సింపుల్గా చెప్పాలంటే మీకు నేను వాల్మీకి ఉన్నాడు. వాల్మీకి ఎవరండి? ఒక దొంగ. సడన్గా అసలు ఒక దొంగ అట్లా మారతాడా అండి? అంత స్థాయికి రామాయణం రాసే అంత రేంజ్కి వెళ్ళగలుగుతాడా? అది ఓన్లీ యురానస్ చేతే జరుగుతుంది. అంటే అంత ఫోకస్ ఉంటుంది. ఆ ఫోకస్ నెగిటివ్ నుంచి సడన్గా పాజిటివ్కి వెళ్ళిపోతుంది. చాలామంది వాల్మీకి గురించి మాట్లాడితే వాల్మీకి మంచి రచయిత అంటారు, కానీ నేను వాల్మీకి చాలా మంచి దొంగ కూడా అంట. ఎందుకంటే అతను జాతక చక్రంలో రాహు అంత బాగుంది, అది యురానస్ దాకా తీసుకెళ్ళి అతను ఒక ఉచ్చ స్థితికి తీసుకెళ్ళింది. వాల్మీకి గురించి మాట్లాడడం అట్లనే ఇప్పుడు మనం ఫోన్ల గురించి మాట్లాడితే ఫోన్లు అనేవి ఒకప్పుడు ఓన్లీ బటన్లు ఉండేవి, టచ్ స్క్రీన్ ఫోను, మళ్ళీ దాంట్లో సాఫ్ట్వేర్ వేయడము, ఐఫోను. ఇవాళ దాకా ఐఫోన్ అంటే జనాలకి పిచ్చి,
ఇప్పటికి క్రేజ్ ఎప్పుడు ఉంటుంది.
మామూలుగా కాదంటే ఒక రేంజ్లో ఉందండి పిచ్చి. ఐఫోన్ అంటే ఇవాళ కూడా వంద సంవత్సరాల తర్వాత కూడా ఉంటుంది. దాన్ని కనిపెట్టిన వారు స్టీవ్ జాబ్స్. ఆ ఐఫోన్ అనేది యురానస్కి ఒక చిహ్నం. వంద రెట్లు ఒక టచ్ స్క్రీన్ ఫోన్కి వంద రెట్లు ఐఫోన్కి రెస్పెక్ట్ ఉంది. ఇవాళ లక్ష పైన ఉంది ఫోను.
అంటే ఏదైనా వస్తువుని, విషయాన్ని కానీ వంద రెట్లు, రెండు వందల రెట్లు, వెయ్యి రెట్లకి తీసుకెళ్ళి జనాన్ని అసలు ఆశ్చర్యపరిచే గుణం యురానస్కు ఉంది. ఇప్పుడు మనం ఇంకో మనిషి గురించి మాట్లాడదాం. ట్రంప్, డొనాల్డ్ ట్రంప్ చరిత్ర మార్చిన వ్యక్తి. అమెరికా లోపల వేరే దేశాల నుంచి వచ్చేస్తున్నాడని చెప్పి దేశం చుట్టూ గోడ కట్టించాడు. ఎవరైనా ఉంటారండి అసలు అంత పిచ్చోడు? కానీ ఒక రకంగా చూసుకుంటే దానివల్ల ప్లస్ ఉంది, మైనస్ ఉంది. మొత్తం వేల కోట్లు పెట్టాడు గోడకి, చాలా పెట్టాడు.
డబ్బులు వేస్ట్ అయ్యాయి కదా,
అంతా అసలు అన్ని కోట్లు పెట్టడం అవసరం ఏముందండి అసలు కదా. దాని ఎఫెక్ట్ యురానస్. చాలా మేజర్ డిసిజన్స్ ఉంటాయి యురానస్కి. సో ఇప్పుడు మీరు సింపుల్గా చెప్పాలంటే నేను ఒక హైపర్, నార్మల్, సూపర్, సూపర్ తర్వాత హైపర్.
హైపరా?
ఇప్పుడు మెట్రో ఉంది, మెట్రో తర్వాత ఏంటి? హైపర్ లూప్, నేల కింద నుంచి దూసుకుంటూ వచ్చేస్తుంది. అంటే ఇప్పుడు మనం ట్రైన్లు తీసుకున్నా దాంట్లో హైపర్ లూప్. అంటే ఏ విషయంలో ఫోన్లు తీసుకుంటే ఐఫోన్, మనుషులు తీసుకుంటే మన ట్రంప్ గారు వచ్చారు, మన స్టీవ్ జాబ్స్ గారు వచ్చారు. స్టీవ్ జాబ్స్ గారికి అవసరం ఏముంది, మామూలు ఫోన్లు నడుస్తున్నాయి కదా, అతను ఏదో చేసేద్దాం అనుకున్నాడు, చరిత్ర తిప్పుదాం అనుకున్నారు. బేసిక్గా యురానస్ అనేది రోమన్ గాడ్, మనకు సంబంధించిన మన హిందూ మైథాలజీలో లేదు. He he is the god of heaven and sky. మన రోమన్ మైథాలజీలో ప్రతి దానికి ఒక దేవుడు ఉంటాడు. ఫైర్కి దేవుడు ఉంటాడు, వాటర్కి దేవుడు ఉంటాడు, కరెంటుకి దేవుడు ఉంటాడు, రకరకాల చీకటికో దేవుడు ఉంటాడు. మన హిందూ గాడ్స్కి చూసుకుంటే మన రోమన్ మైథాలజీలో ఎక్కువ అది ఉంది లిటరేచర్ వాళ్ళకి
ఇందులో కూడా కొంతమంది అస్ట్రాలజర్స్ యురనస్ ని, నెప్ట్యూన్ ని, ప్లూటోని కూడా కన్సిడర్ చేస్తారు.
చేస్తారు.
కొంతమంది యురనస్ ని ఇంద్రుడు అంటే కొంతమంది వరుణుడు అని అంటారు కదా.
అవును,
సో బట్ అవి చాలా స్లోగా మూవ్ అయ్యేటటువంటి ప్లానెట్స్ కాబట్టి వాటిని అంతగా కన్సిడరేషన్ లోకి తీసుకోలేదు. అంటే శని భగవానుడే అత్యంత స్లోగా తిరిగేది, వీళ్ళు ఇంకా స్లోగా తిరుగుతారు.
వీళ్ళు ఇంకా స్లోగా తిరుగుతారు, ఎందుకంటే వీడు జనరేషన్ టు జనరేషన్ చేంజ్ వస్తుంది. మనిషికి మనిషికి చేంజ్ కాదు, జనరేషన్కి జనరేషన్.
యా జనరేషన్.
ఇప్పుడు ఐఫోన్ అనేది ఒక జనరేషన్ మార్చింది, ట్రంప్ ఒక జనరేషన్ మొత్తాన్ని మార్చేశాడు. ఇప్పుడు వాల్మీకి కూడా ఒక జనరేషన్, వందల జనరేషన్లు మార్పు రావడానికి కారణం వాల్మీకి. అంటే not just ఇప్పుడు ఒక ఒక బాంబు కూడా, మన బాంబు మాట్లాడితే బాంబ్స్లో కూడా బాగా గట్టిగా పేలే బాంబుని మనం యురానస్గా తీసుకోవచ్చు. అంటే దేంట్లో అయినా ఒక విషయంలో ఆరి తీరిపోయి అసలు అంచెలంచెలు దాటి స్థాయికి అసలు ఆకాశానికి ఎగురుతాడు మనిషి. అందుకనే god of sky and heavens అన్నాం. అంటే ఆకాశం అంత ఎత్తుకు తీసుకెళ్ళిపోతాడు ఆ మనిషి. ఒక మనిషి కావచ్చు, ఒక వస్తువు కావచ్చు, ఏదైనా కావచ్చు.
సో ప్రతి ఒక్కరి జాతకంలో కూడా యురానస్ ఉంటుంది, అన్ని ఉంటాయి, అన్ని గ్రహాలు ఉంటాయి కాబట్టి రైట్.
ఉంటాయి.
సో దాన్ని కన్సిడరేషన్ మీరు చేస్తారా మీరు చూసేటప్పుడు?
బేసిక్గా దాని కన్సిడరేషన్ చేయమండి. ఒక మనిషికి బాగా సెలబ్రిటీస్ వస్తారు, లేకపోతే జీవితంలో బాగా వెనుకబడిపోయిన వాళ్ళు ఉంటారు. దానికి రీజన్ యురేనసే ఉంటుంది.
అప్పుడు చూస్తారా?
అప్పుడు యురేనస్ చూసి డిసైడ్ చేస్తాం యురేనస్ ఏంటి. రాహు పరిష్కారాలే ఉంటాయి, కానీ హైపర్ వేలో చేస్తాం అనమాట. బేసిక్గా కొంచెం హైపర్గా చేస్తాము బేసిక్గా యురేనస్ది.
వీటికి కూడా ఉంటాయండి రెమెడీస్ ఉంటాయా యురానస్కి?
దీనికి రెమెడీస్ ఉంటాయండి. రాహు రెమెడీసే దాన్ని ఒక పది రెట్లు ఇరవై రెట్లు ఇంకా స్పీడ్లుగా చేస్తాం. బేసిక్గా ఆకాశానికి, హెవెన్స్కి ఈ కనెక్షన్కి మన రెమెడీస్ ఉంటాయి బేసిక్గా.
సో ఇట్లాంటి రెమెడీస్ చేస్తే ఏంటంటే ఆయనను యాక్టివేట్ చేయడం అట్లా యూజ్ అయ్యేలాగా, అంతేనా?
అవును. ఇప్పుడు ఆయనని యాక్టివేట్ చేయడం. ఇప్పుడు మనం ఆకాశం అన్నాం. ఆకాశం అంటే ఏరోస్పేస్, నాసా. నాసా పని ఏంటి? రాకెట్ వదలడం ఆకాశంలో. ప్రతి గ్రహానికి అవి రాకెట్ వదులుతూ ఉంటుంది.
రీసెర్చ్ చేస్తూ ఉంటారు.
రీసెర్చ్ అంటే ఆకాశానికి తగ్గిన రీసెర్చ్. భూమి మీద రాళ్ళు ఎప్పుడు పడతాయి, భూమి ఎప్పుడు అంతరించిపోయింది, ఒకప్పుడు ని నిజామాబాద్లో డైనోసార్లు ఉండేవంట, అంతంత రీసెర్చ్, ఆ రేంజ్లో రీసెర్చ్ ఉంటుంది. ఒక మూడు వేల సంవత్సరాల తర్వాత రాయి పడుతుందంట, మనం దాన్ని ఎట్లా ఎదుర్కోవాలి అంటే ఆకాశం నుంచి ఏ వస్తువులు వచ్చాయి, మన భూమికి దానివల్ల ఏం ఎఫెక్ట్ వచ్చింది. అసలు లైఫ్ అనేది ఆఫ్రికాలో స్టార్ట్ అయింది. మనిషి అనేది ఆఫ్రికా నుంచి స్టార్ట్ అయ్యాడు. దాని ముందు ఓన్లీ డైనోసార్లు వచ్చేవి. డైనోసార్లు ఉన్నప్పుడు మన నిజా నేను చెప్పినట్టు నిజామాబాద్లో బాగా ఉండేవి. అట్లా ఒక ఆస్ట్రాయిడ్ వచ్చి ఒక పెద్ద రాయి వచ్చి భూమి మీద పడి మొత్తం అతలాకుతలం అయిపోయి అందరు చనిపోయారు. డైనోసార్లు అందరూ ఎక్స్టింక్ట్ అయిపోయారు, జంతువులన్నీ అంతరించిపోయినాయి. తర్వాత మళ్ళీ లైఫ్, జీవితం అనేది ఆఫ్రికాలో స్టార్ట్ అయింది. మనిషి ఆఫ్రికా నుంచి వచ్చాడు. తర్వాత మెల్లిగా అలా ప్రతి కాంటినెంట్కి అలా పోవడము, ఏషియా, అమెరికా, అంటార్టికా అలా స్ప్రెడ్ అయ్యాడు. ఇంత ఇంత మార్పు వచ్చింది. అంటే మనిషి ఒకప్పుడు అసలు వచ్చాడు, తర్వాత ఎలా డెవలప్ అయ్యాడు, తర్వాత ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ ఫామ్ అయింది, తర్వాత కాలనీస్ వచ్చాయి, తర్వాత రాజులు వచ్చారు, డైనాసిటీలు వచ్చాయి. అంటే ఇంత జనరేషనల్ మా మామూలుగా మన జీవితాలు చూసుకుంటే రోజు జీవితం రోజు మరి జీవితం ఒకటే రకంగా ఉంటుంది. కానీ సడన్గా మీరు ఎప్పుడైనా అనుకున్నారా భారతదేశం మీద వచ్చి డ్రోన్ల అటాక్ జరగడము, మన జీవితం మారిపోవడము? రీసెంట్గా ఇజ్రాయెల్లో చూసాము.
అట్లా అంత భారీ మార్పులు ఉంటాయి అన్నమాట. జీవితాలే మారి మారిపోతాయి, తారుమారు అవుతాయి యురానస్ అనేది.
యురేనస్.
ఇది ప్రతిసారి జరుగుతుంది.
రైట్.
ఇప్పుడు మనం చూసుకుంటే రామాయణం కూడా యురానస్ ఎఫెక్టే. రామాయణం చాలాసార్లు దాని అప్డేట్ ఉండాలి కదా
అప్డేట్ ఉండాలి కదా, అలా అప్డేట్ చేసేది యురానస్.
యురానస్.
రైట్ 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 అండి. సబ్జెక్ట్ ని తెలుసుకునే క్రమంలో దీని గురించి మనం మాట్లాడుకోవడం జరిగింది. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో ఇంకా నెప్ట్యూన్ అండ్ ప్లూటో గురించి కూడా మనం మాట్లాడుకుందాం. ఓకేనా? రైట్ అండి, thank you so much.
right అండి, Thank you, నమస్తే.
నమస్తే.